హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, మిడ్ డే మిర్చి న్యూస్. ఈరోజు మార్కెట్కి అయితే 65,000 మిర్చి బస్తాలు రావడం జరిగింది. ఈరోజు కొన్ని మిర్చి రకాలు కొద్దిగా డీలక్స్ రకాలకైతే డిమాండ్గా ఉందండి. ఆ రకాలు ఏందో ఆ రకాలకు సంబంధించి కొన్ని మిర్చి రకాలు కూడా వీడియోలో రేట్లు తెలపడం జరిగింది. చూద్దాం, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. రోమి 26 అని మీరు చూసేది, మీరు చూస్తున్న రకం రోమి 26. క్వాలిటీ పరంగా మీడియం బెస్ట్, అంటే సైజు తక్కువ రంగు ఉన్న 12,500 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. కొద్దిగా సేల్స్ పరంగా రోమి 26 బాగుందండి. కొద్దిగా మార్కెట్ కూడా ఈరోజు కొంచెం కొంచెం ముచ్చల టయానికి అయితే కొద్దిగా డిమాండ్ అనేది ఉంది. అది కూడా మంచి రకాలకి, డీలక్స్ రకాలకి, క్వాలిటీ ఉన్న మిర్చికి బాగుంది. సేల్స్ పరంగా సేల్స్ ఉంది బాగా. మీరు చూస్తుంది కర్నూలు డీడీ, కర్నూలు డీడీ అండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయలు జరిగింది. ఈరోజు మీరు చూస్తున్న రకం మార్కెట్లో బెస్ట్ డీడీ, కర్నూలు డీడీ 12,000 రూపాయలు అయితే అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తున్న రకం 2043 అండి. మీరు చూస్తున్న రకం వచ్చేసి క్వాలిటీ, మనం క్వాలిటీ కనుక దీన్ని మీరు కరెక్ట్గా గమనిస్తే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. డీలక్స్ అయితే కాదు, లైట్ రంగు, ముదురు రంగు కాదు. 2043కి ముదురు రంగు ఉంటే సేల్స్ బాగుంటుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 12,000 రూపాయలు జరిగిందండి. ఈరోజు వచ్చేసి అన్ని మిర్చి రకాలు కూడా కొంచెం మార్కెట్ అయితే బాగుంది ఈ రోజు వరకు. ఆర్మూర్ అండి మీరు చూసేది బెస్ట్ క్వాలిటీ. ఆర్మూరు మీరు చూసే రకం బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి 12,500 ఉంది. ఈరోజు ఆర్మూర్ కూడా సేల్స్ బాగుంది. క్వాలిటీ పరంగా కొద్దిగా క్వాలిటీలు అయితే బెస్ట్కి డీలక్స్కి కొద్దిగా డిమాండ్ అనేది ఉంది. లాస్ట్లో కొన్ని రకాలు ఈరోజు మార్కెట్ ధరలు కూడా కొద్దిగా డిమాండ్ ఉంది. లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తున్న రకం తేజ అండి. తేజ రకం క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. వస్తున్న రకాలన్నీ కూడా మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు సేల్స్ పరంగా బాగుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి 17,000 రూపాయల అమ్మకం జరిగిందండి మార్కెట్లో ఈరోజు. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ తేజ, సేల్స్ బాగుందండి. 341 మీరు చూస్తుంది 341 అండి. బెస్ట్ ప్లస్ అంటే బెస్ట్ డీలక్స్కి తక్కువ, బెస్ట్కి ఎక్కువ. బెస్ట్ ప్లస్ 14,000 రూపాయలు జరిగిందండి. 341 కూడా దేశవాళికి మంచి డిమాండ్గా ఉంది.
ఈరోజు దేశవాళీ 341 సేల్స్ బాగుంది, డీలక్స్ క్వాలిటీకి డిమాండ్ ఉంది. కొన్ని రకాలకి మంచి డిమాండ్ ఉందండి. మీరు చూస్తుంది Syngenta Byadgi best quality, Syngenta Byadgi best quality మిర్చి 12,000 రూపాయలు జరిగింది మార్కెట్లో ఈరోజు. సైజు ఉంది కానీ రంగు తక్కువ, మీరు గమనించవచ్చు. సైజు ఉంది, రంగు తక్కువ. 12,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది సింజెంటా బ్యాడ్గి. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గే మీడియం, అంటే మీడియం, బాగా మీడియం, 7,500. చూడండి తేడా, మీకు వేరియేషన్ అర్థమైంది. ఇందాక బెస్ట్ చూశారు, ఇప్పుడు మీడియం చూస్తున్నారు. దానికి సైజు చూడండి, బాగా తలపర, సైజు తక్కువ, మచ్చకాయలు. ఈ 7,500 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది సింజెంటా బ్యాడ్గి. మీకు తేడా కనపడింది. ఎల్లో మిర్చి అండి, మీరు చూస్తుంది ఎల్లో మిర్చి మీడియం, బాగా మీడియం అండి. 11,500 జరిగింది. మీడియం సైజు తక్కువ, రంగు తక్కువ కూడా మీకు అర్థం అవుద్ది వీడియోలోనే. తక్కువ సైజు, చిన్న సైజు వచ్చింది. ధర కూడా దానికి తగ్గ ధర 11,500 మార్కెట్లో అమ్మకం జరిగిందండి ఎల్లో మిర్చి. 341 దేశవాళి అండి, మీడియం బెస్ట్. 341 దేశవాళి మీడియం బెస్ట్ 12,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. దేశవాళీ మీడియం బెస్ట్ 341 దేశవాళికి 341కి డీలక్స్ క్వాలిటీకి మంచి డిమాండ్ ఉందండి. 16,000, 16,500. ఈరోజు కొన్ని మిర్చి రకాలు డిమాండ్ చూద్దాం. తేజ చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 19,000 దాకా జరిగినాయండి. డీలక్స్ క్వాలిటీ 12,000 కాంచి మొదలుకొని డీలక్స్ క్వాలిటీ 19,000 కూడా అక్కడక్కడ జరిగింది. ఇంకా 334 సూపర్ 10 కూడా కొద్దిగా డిమాండ్గానే ఉందండి డీలక్స్ రకాలకి. సేల్స్ పరంగా 15,500, 16,000 కూడా అక్కడక్కడ 1-2 చోట్ల 334 కానీ సూపర్ 10 కానీ జరిగింది. ఆర్మూర్ కూడా మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో ఈరోజు. 13,500 జరిగిందండి డీలక్స్ క్వాలిటీ. లోయెస్ట్ మనం చూసుకుంటే కింద రేటు 10,000 కానించి మొదలవుతున్నాయి మీడియం రకాలు. హైయెస్ట్ రేట్ వచ్చి 13,500. మంచి డిమాండ్ ఉంది ఆర్మూర్ సేల్స్. రోమీ కూడా, రోమీ 26 కూడా సేల్స్ పరంగా బాగుందండి. కింద రేట్ వచ్చేసి 10,000, 11,000, 12,000 కానీ జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. హైయెస్ట్ రేటు 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సేల్స్ పరంగా రోమీ 26 కూడా బాగుంది ఈరోజు మార్కెట్లో. 273 కుబేరా స్టడీ మార్కెట్టే.
లోయెస్ట్ రేటు 8,000, 9,000 కానించి హైయెస్ట్ రేటు 12, 12,500. కాకపోతే 273 మార్కెట్లో కనబడతలేదండి పెద్దగా. కుబేరా కనపడుతుంది కానీ 273 అనేది మార్కెట్లో కనపడతలేదు. బుల్లెట్ కూడా మార్కెట్ చూసుకుంటే బాగుందండి ఈరోజు. లోయెస్ట్ రేటు లో మీడియాలు కాకుండా మీడియం క్వాలిటీలు ఉంటే 10,000 కానీ జరుగుతున్నాయి. 9, 10,000 కానించి హైయెస్ట్ రేట్ అయితే 15,000. సూపర్ క్వాలిటీ ఉంటే ఇంకా 200-300 తేడా ఉంటుంది. కర్నూలు అయితే 10,000 కానించి 13,000 దాకా జరిగితే సూపర్ క్వాలిటీ అయితే 14,000 కూడా జరిగిందండి అక్కడక్కడ. అంటే రెండో కోత కాయలు లాగా ఉంటే ఎక్కువగా అయితే 13,000 అనుకోవాలా, కొంచెం సైజు తగ్గితే. సూపర్ క్వాలిటీ అయితే 14,000 అక్కడక్కడ. సింజెంటా బ్యాడ్కి కూడా మంచి డిమాండ్గా ఉందండి. 13,000 కానించి డీలక్స్ క్వాలిటీలు 13,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. 9,000 కానించి సైజు తక్కువైన రంగులు ఉంటాయి, లో మీడియాలు కాకుండా ఒక మాదిరిగా మీడియాలు ఉంటాయి. డీలక్స్ మిర్చి రకాలకి డిమాండ్గానే ఉందండి కొంచెం. ఇంకా 2043 కూడా మంచి కలరు, ముదురు కలరు ఉండి క్వాలిటీ ఉండి సైజు ఉంటే 15,000 దాకా జరుగుతున్నాయి. 10,000 కానించి 2043 రకాలు. ఏదైనా కొంచెం మార్కెట్ అనేది కొంచెం ఈరోజు నాకు తేడా కనపడింది. కొంచెం అన్ని రకాలకు కూడా కొద్దిగా డిమాండ్గానే ఉందనిపించింది క్వాలిటీ ఉంటే. ఇంకా 355 బ్యాడ్కి కూడా 14,500 దాకా జరుగుతున్నాయి క్వాలిటీ ప్రకారంగా, క్వాలిటీ బాగుంటే 10,000 కానించి. ఇంకా 341 అయితే భద్రాచలం అయితే 15,000 దాకా జరిగితే దేశవాళ రకాలైతే 16, 16,500, 11,000, 10,000 కానించి. భద్రాచలం 15,000, దేశవాళీ 16 నుంచి 16,500. ఇంకా తాలు కూడా కొంచెం డిమాండ్గా ఉందండి. తేజ తాలు 10,000 దాకా జరుగుతున్నాయి. మంచి రంగు తాలు, డ్రై ఉన్న తాలు. రంగు తాలు అయితే డ్రై ఉండాలి, మెతకదనం కాకుండా డ్రై ఉంటే 7,000 కానించి 10,000. 7,000 రకాలు మెతక తాలు, రంగు తక్కువ తాలు. 10,000 బాగా రంగున్న తాలు. ఇంకా సీడు తాలు విషయానికి వస్తే 4,450 నుంచి 6,000, 6,500. రంగులు ఉంటే బాగా క్వాలిటీ ఉంటే 7,000 లోపు అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు ఇవాళ మార్కెట్ ధరలు అయితే కొద్దిగా ఈ విధంగా ఉన్నాయి.